Avis Vascular Centre మన దేశంలోనే the best varicose vein hospital.
కలిసారా బయట మాట్లాడారా దివ్యతో?
అలా నిన్నే కలిసాను.
<laughs> కలిసారా?
బనానా ఆ!
భరణి గారిని గారు కలిసారా? అవునా?
మా బనానా అన్న.
ఆ! ఎవరెవరిని కలిసారు బయటకొచ్చాక కంటెస్టెంట్‌లని?
అంటే రోజు వీడియో కాల్ వెళ్తున్నాయి అన్న.
<laughs>
ఆ! వీడియో కాల్స్ వెళ్తున్నాయి మొత్తం. ఇప్పుడు బయట ఎవరెవరు ఉన్నారో అందరూ వీడియో కాల్స్ వెళ్తున్నాయి.
హ్మ్. అందరూ అం అందరూ గ్రూప్ కాల్ చేసుకుంటున్నారా?
బయట కలిసి ఆ! అన్న ఆ!
అందరూ గ్రూప్ కాల్ చేసుకుంటున్నారు.
Group call Bigg Boss nine అని గ్రూప్ క్రియేట్ అయిపోయింది.
గ్రూప్ క్రియేట్ అయిపోయిందా? ఓహ్!
నేను వెళ్ళి ఫస్ట్ మనిషి మన ఎవరు వెళ్ళారు, షష్ఠి వెళ్ళింది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
షష్ఠి మొత్తం వెళ్ళిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ప్లీజ్ మన ఫ్రెండ్షిప్ మన రిలేషన్ ఇలా మెయింటైన్ చేద్దాం. బయటికి ఎవరు వెళ్ళినా ఫస్ట్ గ్రూప్ క్రియేట్ చేయండి, మనం అందరూ కలుద్దాం, అందరూ సరదాగా ఉందాం అని
హ్మ్. ఆ! ఆ! యాక్చువల్లీ మనకి ఇంకో గ్రూప్ ఉంది. మొత్తం సీజన్ వన్ నుంచి సీజన్ ఇప్పుడు నైన్ వరకు ఒక ఒక గ్రూప్ ఉంది.
అని యాడ్ చేయను నన్ను.
<laughs> యా యాడ్ చేస్తా తప్పకుండా.
నీ దగ్గరే ఉంటుంది, అది యాడ్ చేయండి.
మొత్తం అందరూ ఉంటారు అందులో.
ఓకే
అందరు కంటెస్టెంట్స్, అన్ని సీజన్ కంటెస్టెంట్స్ అందులో ఉంటారన్నమాట.
ఓకే, అది నాకు తెలియదు అన్నది తెలియదు.
అదొక గ్రూప్ ఉంది మనకి. అది కూడా ఒకసారి దాంట్లోకి కూడా రండి, ఫుల్ మజా ఉంటది. <laughs> ఆ!
ఇదైతే మాకు నిన్న పదకొండున్నరకు పన్నెండు గంటలకు చేసాం.
అవునా?
అరగంట వెళ్తూనే ఉంది, మనోళ్ళు పెట్టట్లేదు.
ఆ! ఆ!
ఓకే బాయ్ గుడ్ నైట్ అని నేను చెప్పి పడుకుండిపోయాను.
ఆ! ఆహ్, మా ఏ టైంకి పడుకుంటారు? ఏ టైంకి పడుకుపోతారు మీరు?
అంటే పిల్లలకి అంటే వాళ్ళు ఏంటంటే డాడీ పోటే ఉంటారు అన్నాళ్ళు, డాడీ దగ్గరే ఉంటారు.
హ్మ్. ఆ!
నేను ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకుంటారు వాళ్ళు.
ఆ! ఆ! ఆ!
మ్యా మ్యాక్సిమం అంటే టెన్ టెన్ థర్టీకి పడుకుంటాను అన్న.
అంతేనా?
ఇంట్లో పిల్లలు కాదు, నిద్ర పట్టకపోతే అప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చుంటాను నేను.
ఫాస్ట్ పడు కానీ హౌస్‌లో టైమింగ్స్, ఫుడ్ టైమింగ్స్ అంతా డిఫరెంట్ కదా! ఇబ్బంది పడ్డారా ఫుడ్‌కి?
ఇబ్బంది అన్నది లేదన్న. అంటే మీకు తెలుసు మనకి ఇప్పుడంటే ఏ టైంకి ఆ టైము టాస్క్లు అంటారు, రెడీ అవుతారు ఇది.
హ్మ్. అవును. అవును.
కానీ ఇబ్బంది అన్నది లేదు. కొంచెం దానివల్ల నాకు ఒక ప్లస్ అయిందన్న, ఓ పది కేజీలు తగ్గానన్నా.
మీకు తెలుసు ఏంటి? <laughs> Bigg Boss ఓహ్!
ఏం చేస్తే వస్తుందన్న, జిమ్కి వెళ్ళినా రాదు, వాకింగ్ చేసినా రాదు, చాలు కదన్నా ఫిజికల్గా ఓ పది కేజీలు తగ్గాను Bigg Boss దయవల్ల.
జిమ్‌కెళ్ళారా? అవును. అవును. Bigg Boss నిజంగా అవి చాలా లాస్ అయిపోతారు.
అవును అవునన్నా.
ఎందుకు మీరు మీరు ఏ టైంకి తింటారో తెలుసా లంచు? త్రీ థర్టీ, ఫోర్‌కి. డిన్నరు ఒంటి గంట, రెండుకి.
ఓహో
ఆహ్, మార్నింగ్ బ్రేక్ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ మధ్యాహ్నం ఒంటి గంటకి మీరు తినేది.
అవును.
టైమింగ్‌లివి. మీరు పడుకుండేది రాత్రి మూడుకో, నాలుగుకో. <chuckles> తెల్లారి లేపేసి సాంగ్ లేపేసి ఇది చేసేవాళ్ళు. మీకు సాంగ్స్ డబుల్ ప్లే అయ్యాయా ఎప్పుడైనా? పడుకొని లెగకుండా, లెగకపోతే మళ్ళీ ఇంకోసారి ప్లే చేసేవాళ్ళు.
లేదు లేదు, లేకుండా అన్నది కాదన్న. సాంగ్ అయిపోతే పాట నచ్చింది అనుకోండి, Bigg Boss once more once more అని అరిచేవాడు మేము.
ఆ! ఆ!
ఒక్కొక్కసారి ప్లే చేసేవారు, లేకపోతే ప్లే చేసేవారు కాదు.
ప్లే అసలు ఆయనకి నచ్చితేనే ప్లే అది.
నచ్చితేనే అప్పుడు ఆ సాంగ్ నచ్చిందంటే అన్న అందరికీ పూనకాలు వచ్చేస్తుంది.
హ్మ్. ప ఆ!
Bigg Boss Bigg Boss please Bigg Boss once more once more అంటే ప్లే చేసేవారు.
ఆ! కానీ లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ చెయ్యాలి ఒకసారి.
నిజంగా నిజంగా చేయాలని
కదా! అది ఆ ట్రాన్స్ పోదు.
అసలు ఏం అన్న మీరు నమ్మరు, ఫోన్ గుర్తు రాలేదన్నా అసలు.
అవును. గుర్తురాదు.
ఎందుకంటే టెన్షను, అమ్మో Bigg Boss ఇవాళ ఏ ట్విస్ట్ పెడతాడో, ఏ టాస్క్ పెడతారో, ఆ టెన్షన్.
ఆ! ఆ! అవును.
నిజంగా నా ఫోన్ అయితే గుర్తు రాలేదన్న నాకు.
అవును. అవును. అవును.
కానీ రోజులు మర్చిపోయేవాడిని, డేలు మర్చిపోయేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఏ డే ఏ రోజు మేము వచ్చిన బట్టి లెక్కేసుకునేవాళ్ళమి మామూలుగా తెలుసుకోవడానికి మాకు.
హ్మ్. ఓకే. ఓకే. అవును. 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 ఇన్నో రోజే నడుస్తుంది. ఇన్ని హ్మ్.
ఇన్నో రోజు అమ్మో ఆహా ఈ వీక్ సార్ వచ్చేసరికి వన్ వీక్ కంప్లీట్, మనకు ఆ లెక్క ఉండేది, అలా లెక్కేసుకునేవాడిని అయిపోయేవన్నా.
అవును. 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 ఇన్ని ఇన్ని వీక్స్ అని అయిపోయేది. అవును. ఆహ్, సుమన్ అన్న ఏదైనా గొడవలైతే స్టాండ్ తీసుకోడు అని ఉ ఒకటి ఇదుందన్న. అది ఎందుకో తెలుసుకోవచ్చా? అంటే వాళ్ళ గొడవల్లో మనం ఎందుకెళ్ళడం అనా?
కాదన్న, ఆల్రెడీ నేను వాళ్ళకి చెప్తున్నాను వద్దు దేనికి.
హ్మ్.
నేను ఆల్రెడీ కళ్యాణ్ కూడా చెప్పాను, ఏది సంజన గారు నాది టాస్క్, ఆ బాక్సులు పెట్టేదన్న.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ టాస్క్లోని ఆ పెట్టేది కళ్యాణ్కి మా అందరికీ ఆర్గ్యుమెంట్ అయింది, దివ్యాకి తనుజకి కళ్యాణ్కి మొత్తం మా అందరికీ ఆర్గ్యుమెంట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
సుమన్ అయినా ఫస్ట్ పెట్టారు, సుమన్ అయినా ఫస్ట్ పెట్టారు, సుమనానికి ఇవ్వాలి ఇది అని కొంచెం ఆర్గ్యుమెంట్ అయింది.
అవును. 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 అవును.
ఇంకా సంచాలక డెసిషన్ కాబట్టి సంజన గారికి ఇచ్చారు.
<coughs> హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కళ్యాణ్ వచ్చి పక్కన బీన్ బ్యాగ్ మీద కూర్చొని ఆలోచిస్తున్నాడు, కళ్యాణ్ ఏమైంది అని అడిగా.
హ్మ్. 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 హ్మ్.
కాదన్న చూడన్నా ఎలా మాట్లాడుతున్నారు, ఇదిగోని ఓడిపోయింది నేను, నేనే హ్యాపీగా ఉన్నాను, నార్మల్గా ఉన్నాను, వదిలేసాను.
హ్మ్. అవును. మీరు
అక్కడికి ఆ టైంకి మీరు వదిలేయండి, ఎందుకు చూయింగంలాగా సాగదీస్తారు, సాగతీకని వదిలేయండి దా అని చెప్పి నేను కళ్యాణ్ తీసుకొని భోజనం చేశారన్న.
హ్మ్. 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 అవును. అవును.
అది అక్కడికక్కడ మర్చిపోవాలంటే అది గేమ్ వైజే తీసుకోవాలన్నా, పర్సనల్గా తీసుకోకూడదు ఇది.
అందుకే ఓహ్! అందుకే ఇంకా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు. దాన్ని వదిలేసేవాళ్ళు.
అంటే చెప్పే వరకు నేను చెప్పేవాడిని అన్న, చెప్పే వరకు నేను చెప్పేవాడిని, మ్యాక్సిమం చెప్పేవాడిని.
చెప్పేసి. హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఆహా కాదు అంటే మీ ఇష్టం
మీ ఇష్టం. మీ మీ సావు మీరు సావండి. <laughs>
అంతేనా. ఇప్పుడు ఆ రీతు డిమాండ్ కానీ ఆ గొడవల్లోని చెప్పాను, ఏమైంది ఏంటి అంటే చెప్పేవారు.
ఆహా!
ఓకే అయింది.
ఆ!
మూడోసారి అదే, నాలుగోసారి అదే, ఆఖరికి వందోసారి కూడా అదే గొడవ.
ఆ! ఆ!
ఏముండదు అన్న, నార్మల్ అయిపోయిన డిస్కషన్ మళ్ళీ మాట్లాడుకునేవారు వాళ్ళు.
అవును. <chuckles> కానీ నిజంగా మం మంచి రిలేషన్‌లో ఉండేవాళ్ళా వాళ్ళు?
మంచి ఫ్రెండ్స్ అన్న, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
డిమాన్ వచ్చి వెరీ కూల్ పర్సన్, సైలెంట్, మనవైపే అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఊరు కూడా ఆ స్లాంగ్ కానీ అని కొంచెం మనకి యాష్ ఉంటుంది కొంచెం, అది అది
హ్మ్. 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 అవును. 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 ఇమ్మాన్యుయల్ బాగా ఇమిటేట్ చేసేవాడు డిమోన్ని కదా!
ఏమో
<laughs> వాళ్ళు సార్ ఇస్తా అనలేదు. <laughs> కానీ ఇమ్ము ఏదైనా జోకేస్తే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది మీరే. <chuckles> ఎంజాయ్ చేసేవాళ్ళు. బాగా ఎంజాయ్ చేశారు.
బాగా బా-
సీక్రెట్ టాస్క్‌ని కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా!
ఆ.
<laughs> వాళ్ళేమన్నా
Bigg Boss మూవీ నాకే ఇచ్చేవారన్న. రెబల్ కానివ్వండి, దాన్ని మన ఆ దొంగల టాస్క్ కానివ్వండి, దొంగ మనీ అన్నీ Bigg Boss.
ఆ! అవును. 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 అన్నీ మీకే. కానీ బావుండేది. హ్మ్.
ఆ, కానీ ఆ రెబల్ టాస్క్లో అందరు అందరూ అందరి పేర్లు చెప్పారు, కానీ నా పేరు ఎవరు గెలిచారు పేరు అన్న
హ్మ్. హ్మ్. మీరు అసలు మీరుంటారని ఎందుకనుకుంటారు వాళ్ళు లోపల? సుమనన్న ఎందుకు చేత్తాడులే.
అని.
ఆ!
అంటే ముందుగా మనం వెళ్ళి "ఉమ్, ఇమ్ము ప్లీజ్ ఇమ్ము, నువ్వు రెబలైతే నేను తీసిక మనం వెళ్ళి ఈ సైడ్ నుంచి నరుకుంటూ వెళ్ళేవాళ్ళు.
ఆ! వాళ్ళు ఆ! <laughs> ఆ!
అందుకే అసలు డౌట్ వచ్చేది కాదు వాళ్ళకి.
ఆ! ఆ! ఆ!
ఏ సుమనన్నే మనం అడుగుతున్నాడు, సుమన్ ఎందుకు ఎందుకు రెబల్ అవుతాడు అది ఇదే ఆలోచించారు, కానీ అలాగ ఆలోచించలేదు వాళ్ళు.
<coughs> హ్మ్. అవును. ఆ! అవును. అవును. వాళ్ళు చాలా తెలివిగా ఆడేవాళ్ళు. హ్మ్. ఎన్ని చూసుంటారు.
మరి ఆడలేదని అంటున్నారు, మీరే తెలివిగా ఆడాను అన్నారు.
<laughs> అంటే అది నా ఒపీనియన్ కాదు.
అదే ఆడియన్స్ ఆడియన్స్ అదే మళ్ళీ.
ఆ! లైక్ అహా! మనకి ఇప్పుడు మీరు ఆడారు కాబట్టే టాప్ సెవెన్ వరకు యాక్చువల్లీ అన్నారుగా వంద రోజులు మాక్స్.
అవును అవునన్న అవునన్న అవును అంతేనన్న, మూడు రోజులు పోతే అవునన్న.
వంద అయిపోయింది. వంద రోజులు అయిపోయింది. ఇంటికి దూరం ఎప్పుడు లేరు కదా! ఇంటికి ఎప్పుడు దూరంగా ఎవరిని ఫ్యామిలీని వదిలి?
లేదన్నా ఫ లేదన్నా ఫస్ట్ టైం అన్నప్పుడు మనం అవుట్డోర్లో వెళ్ళినా షూటింగ్స్కి వెళ్ళినా ఫోన్స్ ఉంటాయి, వీడియో కాల్స్, అది అంత ఇబ్బంది అనిపించదన్న.
హ్మ్. అవును. హ్మ్. వీడియో కాల్ చేసుకొని ఏదో టచ్‌లో ఉంటాం. అవును. అవును. అవును.
గబక్కమని ఏదైనా వైఫ్ చూసుకుంటుంది బాగాను, కానీ ఓన్లీ ఏంటంటే మనల్ని చూడొచ్చు, కానీ వాళ్ళని మేము చూడలేం కదన్న.
హ్మ్. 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 అవును.
ట్వంటీ ఫోర్ బై సెవెన్లో చూడొచ్చు, ఈ ఎపిసోడ్స్లో చూడొచ్చు వీళ్ళు మనల్ని.
అవును. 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 హ్మ్. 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 అవును.
ఓకే బాగున్నారు, హెల్త్ బాగుంది అని వాళ్ళు అనుకుంటారు, చిన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకి.
హ్మ్. అవును.
మనకు అది ఏముండేది కాదన్న.
హ్మ్.
దానికే నేను కొంచెం ఒక two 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 weeks three weeks కొంచెం ఫ్యామిలీ, కొంచెం నేను ఎమోషనల్ పర్సన్ అన్న, నాకు ఫ్యామిలీ దూరం అయిందని కొంచెం బాధ ఉండేది, కానీ మిగతాది ఏమీ లేదన్న.
హ్మ్. అవును. బాధ. అవును.
ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ అన్న నాకు అక్కడ.
ఫుల్ హ్యాపీ సరే. అసలు నార్మల్‌గా సుమన్ అన్న 'Bigg Boss'కి ఎందుకెళ్ళాడు? కారణం ఏంటి అని తెలుసుకోవచ్చా? డబ్బులా? నార్మల్‌గా <smacks lips> ఇదేంటో ఈ ఫీల్డు. అంటే ఇదొక ఫేము. మళ్ళీ నా ఇండస్ట్రీకి నాకు ఇదొక ప్లస్ అవుతాది అని చెప్పా?
హండ్రెడ్ పర్సెంట్ Suman Shetty అన్నవారికి అందరికీ కొంతమందికి తెలుసన్న, కొంచెం కాంపిటీషన్ అనుకోని ఏమైనా అనుకోని, మళ్ళీ సుమన్ అంటే Suman Shetty అంటే ఏంటో కొంచెం చూపించాలి, జనాలకి తెలియాలి.
హ్మ్. మళ్ళీ ఫేమస్‌కెళ్ళారు. హ్మ్.
నాకు గుడ్ will కోసమే నేను వెళ్ళిందన్న.
బట్ హ్మ్.
భగవంతుడి దయ వల్ల తినడానికి బట్టకి నాకు లోటే లేదన్న.
హ్మ్.
Happy happy hundred percent happy అన్న.
హ్మ్. హ్మ్.
నాకు ఆ గుడ్ will కోసం, ఆ నేమ్ కోసం, ఆ గుడ్ నేమ్ కోసమే నేను వెళ్ళిందన్న.
ఆ! కానీ ఇది తెలుగు ఇండస్ట్రీలో మీది మళ్ళీ మరొక కమ్‌బ్యాక్ అని చెప్పుకోవచ్చు.
అవును అవునన్న,
ఎందుకంటే ఇప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ మీరు జనాల్లోకి వెళ్ళిపోయారు కదా!
అవునన్న,
ఎక్కువ మూవీ ఆఫర్స్ వచ్చే అవకాశం మీకుంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక టీవీ ఆర్టిస్ట్ కాబట్టి మళ్ళీ ఎక్కువ సినిమాలు బాగొచ్చే అవకాశం అయితే మీకు చాలా మంచిగా ఉంది బ్రో.
అవునన్న, అవునన్న, అవును
ఆల్ the best మళ్ళీ మీరు మంచి మళ్ళీ మళ్ళీ మూవీలు చేసి మళ్ళీ మమ్మల్ని అందరిని ఎంటర్‌టైన్ చేయాలి.
అయ్యా
యాహ్!
తప్పకుండా.
<clears throat> Suman Shetty కి Suman Shetty లేకపోతే Suman Shetty లో జనాలకి ఏం నచ్చిందని అనుకుంటున్నారు మీరు?
అని అంటే బయటకు వచ్చి నేను చూసాక నాకు తెలిసింది ఏంటంటే నా ఇన్నోసెంట్ వాళ్ళకి నచ్చింది అని నాకు అర్థమైందన్న.
హ్మ్. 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 అండ్ మీకు సింపతితో మీకు ఓట్లు పడ్డాయంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
సింపతి కాదన్న, సింపతి అంటే ఎమోషన్ మేబీ కనబడి ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
Then ఏయ్ Suman Shetty కూడా ఆడగలడు టాస్క్ కానీ గేమ్ కానీ అని ఫైట్ కానీ చేయగలడు, నామినేషన్లో కానీ ఆ టైం కానీ స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాడు, దేనికైనా ఫైట్ ఆడగలడు అని అప్పుడు
ఫైట్ గాని. హ్మ్. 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 అవును. <clears throat> అంతే.
అవునా
విన్నర్ అయితేనని అనుకున్నారా? విన్నర్ మీద ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారా?
అన్న. నేను టాప్ ఫైవ్ మీద పెట్టుకున్నానన్న యాక్చువల్లీ.
హ్మ్.
అంటే యాక్చువల్లీ టాప్ ఫైవ్కి వస్తే కప్పు కోసం ఆలోచిస్తాం, అవునా కదన్నా?
హ్మ్. అవును. అవును.
టాప్ ఫైవ్కి వచ్చాక అప్పుడు అనుకోవచ్చు, కానీ టాప్ ఫైవ్ అనుకున్నాను అన్న నేనైతే.
ఆ! మీ హౌస్‌లోనే ఎవరైనా డిస్కషన్ చేసేవాళ్ళా? కప్పు మనం కొడదాం, నేను కొడతాను, నువ్వు కొడతావు, ఇలా కొడతాం.
అది కామన్ పాయింట్ అన్న.
హ్మ్.
Bigg Boss హౌస్ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు నా నేనే కొడతా నేనే కొడతా కప్పు నాదే అని అనుకుంటాం అందరం, జనరల్గా అందరూ అనుకుంటాం అన్న.
ఆ! లోపల అయ్యేవా డిస్కషన్స్ అని అయ్యే లోపల అయ్యేవా?
అయ్యేదన్నా అయ్యేదన్నా అందరూ అందరూ కప్పు నాదే అని అన్నాను.
ఎవరెవరి మధ్య? హ్మ్. హ్మ్.
ఇమ్ము అనేవాడు.
హ్మ్.
అది మన సిక్స్త్ వీక్ నాకు బాగా కలిసి వచ్చింది అన్న. ఫైవ్ స్టోమ్స్కి వచ్చి ఫైవ్ ఫైవ్ స్టోమ్స్ వచ్చారు కదన్న.
హ్మ్. అవును. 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 అవును.
ఆ వీక్ అసలు అందరూ ఇప్పుడు హౌస్లో ఒకటే అనేవారు, సుమన్ అనేది సిక్స్త్ వీక్ రా, ఫుడ్ మన లగ్జరీ ఫుడ్ కానీ రమ్య రావడం, Then మళ్ళీ క్యాప్టెన్ అవడం ఆ వీకే
హ్మ్. అవును. అవును. ఏం కావాలంటే అప్పుడు వచ్చేవి కదా!
అవునవునా
అందరు అంటే, అంటే అనిపిచ్చిందా వాళ్ళు ఫైర్ స్టార్మ్స్ వచ్చాక మీకు అం అందరూ సుమనన్న, సుమనన్న మీకు రెస్పెక్ట్ ఇవ్వడం, అందరూ దేనికైనా సుమనన్ననే సెలెక్ట్ చేయడము.
అవును
అర్థమైపోయిందా? నాకు బయట మంచి నేమ్ ఉన్నట్టుందిరో, వీళ్ళందరూ నా దగ్గరికి వస్తున్నారు ఏంటి అని ఆలోచించారా?
అన్నా. నేను అంత మనకి భగవంతుడు అంత ఇవ్వలేదన్నా, తెలియదు యాక్చువల్లీ మనకి ఐడియా లేదన్న దీని గురించి.
ఆ! ఆ!
ఇంత సరౌండింగ్ ఇంత చదివి అది చెప్తున్నాను కదన్నా, అందరూ ప్రిపేర్ అయ్యి వస్తారంటన్నా బిగ్ బాస్కి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగుంది అలాగుంది, గట్టిగా ఫైట్ అవ్వాలి, ఫిజికల్గా ఆడాలి, ఫిజికల్గా ఉండాలి, టాస్క్లు ఆడాలి, గేమ్లు ఆడాలి, Bigg Boss గురించి తెలుసుకొని అందరూ వస్తారంట అన్న.
హ్మ్. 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 హ్మ్.
నాకు శివాజీ అన్న అన్నారు బస్సులోని, నువ్వేమీ తెలుసుకోకుండా ఏమీ అసలు ఏమీ నీకు ఐడియా లేదు, ప్లేన్ హార్ట్ వెళ్ళావురా, ప్లేన్ హార్ట్ వచ్చావు అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా నాకు అసలు ఏమీ తెలియదు అన్న.
హ్మ్.
నేను మీకు ఇప్పుడే చెప్పాను, వీకెండ్ ఎపిసోడ్లే నేను చూసేవాడిని.
అవును. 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 అవును.
అదంటే దాంట్లో టాస్క్లు రావు, గేమ్స్ ఏమీ ఏమీ ఉండవు అవి.
హ్మ్. అవును. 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 అండ్ మిమ్మల్ని ఇందాక స్టార్టింగ్‌లో మిమ్మల్ని అడిగినప్పుడు ఎవరితోనైనా బాండ్ కుదిరిందా అంటే భరణి గారితోనన్నారు.
కానీ కొంతమంది భరణి గారు మిమ్మల్ని వాడుకున్నారు, సర్వైవ్ అవ్వడం కోసం సుమన్ అన్నతో ఉన్నాడు అని కొంతమంది అన్నారు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను చేయను అలాగా.
ఎందుకు?
ఎందుకంటే మా బౌండింగ్ అది ఫస్ట్ నుంచి డే వన్ నుంచి అలాగే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఎవరు సపోర్ట్ లేరన్న.
హ్మ్. హ్మ్.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను బన్నాన్న కలిసి ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
బన్నాన్న ఒకటే అనేవారు, ఎంతో ప్రెషర్ ఉండేది, ఎంతో ప్రెషర్ ఉంటుంది, నిన్ను ఒక్కసారి హగ్ చేసుకుంటే మొత్తం మర్చిపోతున్నాను సుమనన్న అని అనేవారు.
హ్మ్. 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 అవునా?
అవును అవును,
హ్మ్. కానీ భరణి గారే మీకు మంచి సపోర్ట్ చేసింది. ఇది చేసింది అంతా బ
బాగా సపోర్ట్ అని తెలుసు, అందరికీ తెలుసు అన్న.
హ్మ్.
చాలా వరకు ఆ టబ్ టాస్క్ కానీ అన్న నాది తనుజది ఎంత సపోర్ట్, ఎవరు సపోర్ట్ చేశారన్న నాకు అక్కడ బన్నాన్న ఒక్కడే సపోర్ట్ చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందరినీ అడిగితే అందరూ చెప్తున్నారు.
హ్మ్.
అప్పుడు బాధ అనిపించింది అన్న నాకు, చాలా బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతమంది ఉన్నా తనుజ చేయమంటుంది, తనుజ చేయమంటుంది, తనుజ చేయమంటుంది అని.
హ్మ్.
ఓకే, అప్పుడు కొంచెం చాలా బాధ అనిపించింది అన్న నాకు.
హ్మ్.
ఓకే ఇలాగ ఉంటుందా ఇలాగా అని.
హ్మ్. జనాలందరూ ఒకటి ఇదిలో ఉన్నారు. తనూజకి ఎక్కడో ఫేవర్ జరుగుతుంది అని చెప్పి బయట అందరూ మాట్లాడుకుంటారు. దాన్ని మీ మీరు మీరేమంటారు?
అవునా
బయటకొచ్చి చూసారు కదా!
అవునా
మీరు విన్నారా అది?
విన్నాను అన్నది విన్నాను.
హ్మ్. హ్మ్.
తనకు ఫేవర్ అవుతుంది అని అంటే అలాగనే మనం అనుకోలేము అన్న, మనకి తెలియదు అది.
హ్మ్. అంటే లోపల ఎలా ఉంది తనూజ అని?
తను ఏమైనా హ్యాపీగా ఉంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్లో చూస్తున్నాను, హ్యాపీగా నవ్వుతూనే ఉంది, మంచి గేమ్లు ఆడుతుంది, టాస్క్ ఆడుతుంది.
ఆ! అంటే ఫేవర్ ఎక్కడైనా ఫేవర్ ఫేవరిజం చూపిస్తున్నట్టు ఉందా అనిపించిందా అని?
ఫేవర్ మీకేమన్నది అలాగనుకుంటే నేను సెవెంత్ వీక్ వచ్చేస్తానా అని అన్నారు. ఫోర్టీన్త్ వీక్ వరకు నేను ఉన్నాను, నాకు ఫేవర్ చూపించారన్న.
హ్మ్.
అలాగనుకుంటే నన్ను టాప్ ఫైవ్లో ఉంచేవారు.
హ్మ్. హ్మ్.
ఫేవర్ ఉందన్న అంటే నా మీద లేదు, అది తన మీద ఉందని అంటారు.
హ్మ్. అదే.
అడగండి, అంతే కదా.
ఆ! ఆ! అవును. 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 <laughs> హ్మ్. కానీ అదే చెప్తున్నాను. ఇందాక స్టార్టింగ్ చెప్పా కదన్నా. ఇప్పుడు మాట్లాడాలి సడెన్‌గా ఇలా సైలెంట్‌గా ఇచ్చేస్తావు ఖర్చులకి.
అన్నా ఇక్కడ ఏమనిపిస్తుంది అది వచ్చేస్తుంది అన్న.
ఏదో వచ్చేస్తది. దాచుకోవు కదా! మరి దాచుకోరా?
లేదన్నా,
మీకు మామూలుగా.
ఫ్రీగా ఉంటుంది
హ్మ్. అన్న నేను మీరు లోపలున్నప్పుడు ఒక వీడియో చూసాము. ఒకటి బాగా ఇది చేశారు. ఆహ్, హ్మ్. సుమన్ అన్నకి చాలా అంటే నాకు చాలామంది చాలా కంపెనీస్ నాకు డబ్బులివ్వలేదు అని నేను చెప్పేది ఒకటి బాగా ఇది చేశారు. నిజంగా మీకు మీరు నార్మల్‌గా డబ్బుల కోసం ఎప్పుడు ఆశించరా? ఎప్పుడు అడగరా?
అన్న. అడుగుతానన్నా. ఇప్పుడు అన్న ఒకరు మనం ఒక కంపెనీ చేస్తాం, సమ్ అమౌంట్ మనం మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీకు అడ్వాన్స్ ఇస్తారు, షూటింగ్ అయిపోయాక సగం ఇస్తారు, డబ్బింగ్లో సగం ఇస్తారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే అన్న ఒక్కటి పాపం ఎందుకు వాళ్ళు ఇవ్వట్లేదు అంటే వాళ్ళ పొజిషన్ ఏంటో మనం మాట్లాడుకున్నది అందరికంటే ఒక రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా మాట్లాడింది మనకి ఇస్తున్నారంటే వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అన్నది వాళ్ళ వైపు కూడా మనం ఒక్కసారి ఆలోచించాలన్న.
హ్మ్. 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 అవును. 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 హ్మ్. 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 అంతే.
నా అంటే నా నాది నాది ఇంతేనన్న, నేను ఇలాగే ఉంటాను, నా మెంటాలిటీ ఇంత.
హ్మ్.
అయ్యో వాళ్ళు ఇస్తానన్నది ఎందుకు ఇవ్వట్లేదు అన్నది కొంచెం అటేపు ఉండి, ఎందుకంటే తెలుస్తుంది మనకి కొంచెం మూవీస్ కొంచెం కష్టాల్లో కొంచెం లాస్లో ఉండి కొంచెం ఇది సర్లే మనకు భగవంతుడు ఇంతవరకే ఉంది, ఫుల్ అనుకున్నది ఆఫే వచ్చింది, ఓకే హ్యాపీగా ఉంటే వాళ్ళకి తెలుసు కదన్న, మీ దగ్గర ఉన్నప్పుడు నాకు చేయండి సార్ అని అనేసి ఊరుకునేవాడిని అన్న.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఆ! సుమన్ అన్న నువ్వు నార్మల్‌గా కథకి ఒక ఏదైనా ఒక స్టోరీకి అంటే నచ్చి చేస్తావా? లేకపోతే ఆఫర్ వచ్చేసింది అని ఏ సి ఏ సినిమా అయినా చేసేస్తావా అన్న?
అన్న అస్సలు ఫస్ట్ నుంచి నాకు వచ్చిన సినిమాలన్నీ నా నా క్యారెక్టర్ కాదు, నా సీన్స్ చెప్పేవారు కాదు, స్పాట్లోకి వెళ్ళాకే నా నా కంటెంట్ కానీ నా డైలాగ్స్ కానీ అక్కడే నేను చూసుకునేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరూ డైరెక్టర్లు కానీ నేను ఇది మమ్మల్ని లైన్ చెప్పేవారు అన్న, స్టోరీ ఇది మీ హీరో ఫ్రెండ్ అని ఇలాగుంటుంది త్రూఅవుట్ ఫస్ట్ నుంచి హీరోకి సపోర్ట్ మీరే, అది ఆ కంటెంట్ మనకు చెప్పేవారు నాకు, దాన్ని నమ్మి నేను వెళ్ళేవాడిని అన్న.
హ్మ్. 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 అవును. కథ ఏం వినేవాడు కాదు.
లైన్ లైన్ వరకు జస్ట్ పైన లైన్ ఇలాగ ఉంటుంది అంతేనన్న, అంతేనన్న.
ఒక జస్ట్ పైన ఒక లైన్ నీ క్యా మీ క్యారెక్టర్ ఇలా ఉంటది. అంతే. హ్మ్. హ్మ్. కానీ ఎప్పుడు డబ్బు ఏం మాట్లాడుకోరు.
లేదు లేదన్నా, దట్ లేదు మాట్లాడు మాట్లాడుకుని మాట్లాడుకుని వెళ్తాం కదన్నా.
హ్మ్. అంతే డైరెక్ట్‌గా వెళ్ళిపోవడం చేసేయడం. ఆహా! ఆ! అంటే మీకంటే మేనేజర్‌లు అవన్నీ మెయింటైన్ చేస్తారా అన్న?
మేనేజరే చేసేవారు, అందుకే నాకు ఈ ఈ ప్రాసెసింగ్ తెలియదు తెలియదు అంత మేనేజర్లే మాట్లాడేవారన్న.
తెలీదు. ఆ! అవునవును. అవును.
మేనేజర్ మాట్లాడుకునేవారు.
హ్మ్.
మేనేజర్ అమ్మ పలానా రేపు ఈ షూటింగ్ అమ్మ పలానా లొకేషన్, ఆ మేనేజర్ మీకు కాంటాక్ట్ అవుతారు అని మేనేజర్ చెప్పేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఆ కంపెనీ నుంచి మేనేజర్ ఫోన్ చేస్తే సరే రేపు ఇలాగా ఈ షూటింగ్ ఇది పలానా టైం అని చెప్పేవారు అన్న.
హ్మ్. సూపర్. సూపర్. అన్న నార్మల్‌గా సుమన్ అన్న హౌస్‌లో చాలా నెమ్మదిగా మైకున్నా గూడా సైలెంట్‌గా గుసగుసలు. ఎక్కువ ఎందుకన్నా నార్మల్‌గా?
అన్న గుసగుసలు కాదన్న, అది నాని బండనే వస్తుంది ఆ గుసగుసలు కూడా. ఊరికి మేము నవ్వుకుంటూ ఉంటామన్న, ఏదో ఫన్ లాగా కొంచెం నాన్ వెజ్ జోక్స్ అనుకోండి ఇంచుమించు అంతే.
ఆ! ఆ! అంతే.
అది ఎందుకు మైక్ అని ఇంకా నయమన్నా ఆ గుసగుసలు తను నుంచి పిసపిసలు అని అనేది, అది పిసపిసలు కాదమ్మా గుసగుసలు.
ఆ! <laughs> కానీ మీరు కంటి సైగతో మాట్లాడేవాళ్ళు కదా! నేను చూసేవాడిని కొన్ని కొన్ని సిట్యుయేషన్స్. ఇలా చూసి ఇలాగ ఎక్స్‌ప్రెషన్స్‌తో మాట్లాడేసుకునేవాళ్ళు. అవునా? ఎవరితోటి ఆ ఎక్స్‌ప్రెషన్ మాటలు ఎవరెవరితో మాట్లాడేవాడివన్నా?
అందరూ అందరికీ అలా అర్థమైపోయిందన్న అలాగా. అందరూ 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 ఒకటే అనేవారు, సుమనన్న మాట్లాడక్కర్లేదు కళ్ళల్లోనే తెలిసిపోతుంది,
<laughs> ఆ! కళ్ళలో <laughs> ఎక్స్‌ప్రెషన్ అన్న. ఒక ఎక్స్‌ప్రెషన్ ఇస్తావు. ఇలా చూసి, ఇలా చూసి అని అంటావు అంతే. ఆళ్ళకి అర్థమైపోద్ది.
అర్థమైపోతుంది అన్న.
ఆ!
అందరూ అందరూ అదే అనేవారు, తనుజ కానీ అందరూ అనేవారు, అన్న కంటితో చెప్పేస్తున్నాడు ఈ ఎక్స్ప్రెషన్ ఇది, ఆ వద్దు ఆ కావాలి అన్నట్లు.
<coughs> అనేవాళ్ళా? హ్మ్. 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 ఆ! అవును. ఇంకోటి ఆహ్, సుమన్ అన్న పిరికివాళ్ళు, ధైర్యం లేదు అనంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? హౌస్‌లో, Bigg Boss హౌస్‌లో మీకు అనంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
పిరికివాడు ధైర్యం లేదు అని అన్నవాడు తొంభై ఏడు రోజులు హౌస్లో ఉండలేడు అన్న.
ధైర్యం. హ్మ్. పాయింట్.
మీరే చెప్పండి, పిరికివాడినా ఇంకోటి ఏదో అన్నారు లేని అన్నవాడు Bigg Boss హౌస్లో నైంటీ సెవెన్ డేస్ ఉండలేడు.
ఆ! లేదు లేదు. ధైర్యం ధైర్యం లేని. హ్మ్. హ్మ్. అంతే.
మీరే చెప్పండి ఇప్పుడు, పిరికివాడా ధైర్యం లేదా?
ఇదే స్టేట్. ఇప్పుడు సంజన గారు బయటకొస్తే ర్యాపోర్ట్ మెయింటైన్ చేస్తారా?
ఉట్టి సంజన గారే కాదన్నా, మొత్తం ఇరవై మూడు మంది ఇప్పుడు టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మొత్తం బయట ఎవరెవరు ఉన్నారో ఈ మూడు నాలుగు రోజులు అందరితోని కవర్ చేసి అందరితోనే మాట్లాడుతున్నానన్న.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది వాళ్ళే చేశారు, నేను అందరికీ, నాకు ఎవరు చేయలేదు, నేను అందరికీ ఫోన్ చేసి అందరితో ఇప్పటి వరకు నేను మాట్లాడాను, అందరితో నేను మాట్లాడాను అన్న.
హ్మ్. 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 అవును. ఆ! అంటే ఎందుకు అడిగానంటే ఆ సిట్యుయేషను సంజనతో తప్ప మిగతా హౌస్‌మేట్స్ అందరికీ సుమనన్న అంటే అయ్యో! సుమనన్న అన్నట్టు సిట్యుయేషన్ ఉండేది. ఓన్లీ సంజన గారికి తప్ప. అంటే మిగతా హౌస్‌మేట్స్ దగ్గర మీరు అలా ఉన్నారా? సంజన దగ్గరికి అలా సూట్ అది సెట్ అవ్వలేదా అనంటే?
అన్న మీరు అలాగంటే నేను ఒకటే చెప్తా, థర్టీన్త్ వీక్ మాకు ఒక టాస్క్ ఉంది, టీమ్ టాస్క్.
హ్మ్. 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 హ్మ్.
అది నా పాయింట్స్, నా స్కోరింగు సంజన గారికి ఇచ్చేసాను నేను.
హ్మ్. అవును. అవును.
నేను నాకు అలాగే లేదన్నా, నేను ఆవిడకి ఎందుకు ఇచ్చాను, మా బన్నానికి ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
లేదు, నాకు అలా లేదు, నేను అందరితోనే బాగుంటానన్న, అందరూ నాతో బాగుంటారన్న.
హ్మ్. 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 అవును. అవును.
అలాగే ఆ సిచ్యువేషను ఆ టాస్క్ వల్ల కొంచెం అలాగా చేశారు తప్ప ఆవిడకి నా మీద కోపం లేదు, నాకు ఆవిడ మీద కోపం లేదన్న.
హ్మ్. హ్మ్. అన్న ఇప్పుడు మనిద్దరం ఒక గుసగుసలాడదామా?
అన్న
ఎంతొచ్చిందన్న Bigg Boss నుంచి?
అన్న మైకును కెమెరా ఆఫ్ చేస్తే చెప్తాను. ఇలాగే ఉంటుంది అన్న, ఇలాగే ఉంటుంది.
ఆ! ఎందు <laughs>
బండి అలాగే నవ్వేవాడు, మొత్తం బెడ్షీట్ కప్పుకొని సుమనన్న నన్ను పాడు చేసేస్తున్నావు నువ్వు
కానీ హ్యాపీయా పేమెంట్‌తో?
అన్న. పేమెంట్ కంటే ఎక్కువ సక్సెస్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ప్రభంజనం కనబడుతున్నాడు.
హ్మ్. ఆ! <laughs> ఒకటి, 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 రెండు, రెండు ప్రభంజనం సుమనన్న ప్రభంజనం.
ఒకటి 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 రెండు ప్రభంజనం, Suman Shetty ప్రభంజనం కనబడుతుందన్న.
హ్మ్. హ్మ్.
ఇక నాకు ఈ అవకాశం వచ్చింది, దీన్ని నిజంగా నేను నిలబెట్టుకుంటానన్న దీన్ని అన్న.
హ్మ్. పక్క పక్కా నిలబెట్టుకోవాలి. యాక్చువల్లీ మీరు హౌస్‌లో ఉన్నప్పుడు ఆహ్, మీ గురువుగారు ఒకటి ఇది చెప్పారన్న. ఆయన గురించి సెపరేట్ ఒక రూమ్ తీసుకొని, ఒక రూమ్ పెట్టి ఇంట్లో, ఆ రూమ్‌లో ఆయన ఫోటో పెట్టి అలా ఆ రూమ్‌ని వదిలేశారని విన్నా. నిజమా?
నిజమన్నా.
ఎందుకు?
ఫస్ట్ తేజ అన్న, ఈరోజు నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నానంటే మా గురువుగారి వల్ల అన్న, మా తేజ గారి వల్ల.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అతను ఫస్ట్ సినిమా ఇచ్చారు అవకాశం, అది హిట్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అలా కంటిన్యూ ఈరోజు ఇండస్ట్రీలో అంటే తేజ గారి వల్ల అతనికి నేను ఏదో ఒకటి చేయాలి ఏ రూపంగా నేను ఏం చేయగలను అంటే అంటే యాక్చువల్లీ గోప్రవేశానికి పిలిచాను అన్న, ఇంటి గోప్రవేశానికి.
హ్మ్. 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 హ్మ్.
అది నాది డూప్లెక్స్ ఫైవ్ బెడ్రూమ్స్ అన్న.
అవునవును.
అది వచ్చి తేజ గారు అన్నారు, ఇగో ఈ బెడ్రూమ్ నాది అని అన్నారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ సార్, అది మీదే ఇది అని చెప్పి అప్పుడు తేజ గారి ఫొటోస్ కానీ నాకు జయం మూవీ నుంచి షీల్డ్స్ వచ్చినవన్నీ ఆ రూమ్లో పెట్టి తేజ గారు బ్యానర్ కట్టి అన్నీ పెట్టి అది ఉందన్న.
హ్మ్. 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 రూమ్ అని చెప్పి అది అది అలా వదిలేసారా దాన్ని?
అలా వదిలేసామన్న.
మేము వచ్చి చూడొచ్చా అన్న అది ఎప్పుడైనా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న.
హ్మ్. హ్మ్. ఎప్పుడు కొనేసి ఎప్పుడు కొన్నారన్న ఇల్లు?
టూ థౌజండ్ ఫైవ్ అన్న.
కానీ మీరు నార్మల్ డబ్బును ఖర్చు పెట్టరు కదా! ఇలా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తూ ఉంటారు కదా!
అన్న ఖర్చు పడితేనే మనకి ఇల్లు వచ్చిందన్న.
సారీ అన్న. నేనే కెలుక్కొని మరీ ఏయించుకున్నాను. Thank you అన్న.
Thank you అన్న.
ఆ! మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ రావాలి.
అన్న
అండ్ అంటే మీరు ఇంకా టూ త్రీ ఈ డేస్ త్రీ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి మీరు ఇంకా చూడలేకపోతున్నారు గానీ, ఇంకా బయటికెళ్తే ఇంకా చాలా ఉంది.
అన్న
ఇంకా ఆ ప్రపంచం ఇంకా జనాల్లోకి మీకు సరిగ్గా ఇంకా కనెక్ట్ అవ్వట్లేదు. అంటే లైక్ ఎలా అంటే ఛాన్స్ రావట్లే. కలిసే ఛాన్స్ రావట్లేదు గానీ, చాలా ఉందన్న. చాలా సాధించుకున్నావు. చాలా మంది ఆడియన్స్‌ని అర్రే! సుమన్ అన్న అరే! మంచిగున్నాడు. అరే! మంచి మనస్తత్వం అనే పేరునైతే మీరు సంపాదించుకున్నారు. ఇది తప్పకుండా ఇది మీ ఇండస్ట్రీకి మరొక కమ్‌బ్యాక్ అని చెప్పుకోవచ్చు.
నిజంగా
మంచి సినిమాలు చేయన్న. ఆహ్, ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉంది యాక్చువల్లీ. ఆహ్, మనం తప్పకుండా ఇంకొక ఇండస్ట్రీ దాని గురించి మనం తప్పకుండా నాకు ఒక ఇంకో ఇంకొక ఇంటర్వ్యూ ఇస్తే ఈ Bigg Boss కాబట్టి అండ్ మీకు కూడా ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇది ఇంకా నాకు చాలా మాట్లాడాలని ఉంది. ఎందుకంటే మీకు
హండ్రెడ్ పర్సెంట్ అన్న. మీ దయ వల్ల ఒక మంచి సినిమా వచ్చి అది బ్లాక్ బరస్ట్ అయ్యి ఆ థీమ్తోని మీరే మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న నేను.
హ్మ్. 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 ఆ! తప్పకుండా అన్న. నాకేమైనా తెలిసినా కూడా ఎవరైనా సినిమా వాళ్ళు అడిగినా కూడా నా అడిగినా కూడా నేను మీ నంబర్ ఫార్వర్డ్ చేస్తాను.
తప్పకుండా అన్న.
ఆ!
మా టీములు కూడా మా శివానికి ఇవ్వండి అని చెప్తానన్న.
ఆ! Done అన్న. Thank you so much. ఆహ్, ఆహ్, చాలా మంచిగా ఎంజాయ్ చేసాం.
అన్న
చాలా మంచిగా మాట్లాడుకున్నాం. ఇంకా అదే ఏదైతే నేను చెప్పానో అది చేద్దాం. And wish you all the best అన్న.
thank you.
మంచి సినిమాలతోని ఇంకా మా తెలుగు ఆడియన్స్‌ని మంచిగా ఎంటర్‌టైన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best అన్న.
Thank you అన్న.
And congratulations for top seven.
Thank you thank you so much అన్న. మీరు ఆడియన్స్, సోషల్ మీడియా మొత్తం అందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు నిజంగా చాలా thanks అన్న.
హ్మ్. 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 హ్మ్.
మీ అందరి వల్లే నేను ఇక్కడ వరకు ఉన్నాను.
హ్మ్. ఆ! Hundred percent.
first of all మీ అందరికీ చాలా thanks అన్న.
డన్ అన్న. Thank you so much.
Thank you thank you అన్న.
మీకే thank you అన్న. మమ్మల్ని అంత బాగా ఎంటర్‌టైన్ చేసినందుకు.
అయ్యా అన్న అన్న.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టరు.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.